ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 28 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24, 25, 26 వచనాలు. కాబట్టి మనము విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయను. అయితే విశ్వాసము వెల్లడాయను గనక ఇక బాలశిక్షకుని క్రింద ఉండము. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. వ్యాఖ్యానాంశం బాలశిక్షకుడు. వ్యాఖ్యానాంశం బాలశిక్షకుడు. వ్యాఖ్యానం: గురువు గాని ఆయన బోధించేవన్నీ గాని ఒక గమ్యానికి చేర్చటానికి సాధనాలు మాత్రమే. అతడు తన విద్యార్థులను సరైన మార్గంలో ఉంచడానికి శక్తియుక్తులు ఒడ్డి ప్రయత్నించాలి. అయితే ఆ విద్యార్థులు ఎల్లప్పుడూ అలాగే ఉండిపోయి అతనికి లోబడుచు ప్రతిదానికి అతని మీద ఆధారపడుతూ ఉంటే అతడు తన కర్తవ్యములో పూర్తిగా విఫలమయ్యాడని చెప్పాలి. దీనికి బదులుగా అతని బోధన వలన విద్యార్థులు అతని సహాయం కోసం ఆధారపడకుండా స్వతంత్రులు కావాలి. వాస్తవానికి ధర్మశాస్త్రం చేసేది ఇదే. అది మనుష్యులను క్రీస్తు వైపు మళ్లిస్తుంది. యథార్థంగా వినేవారికి ధర్మశాస్త్రం ఒక శక్తివంతమైన బోధకుడు. ఎందుకంటే క్రీస్తు మనకు ఎంత అవసరమో చెప్పనలవి కానంతగా బోధిస్తుంది. అంతేగాక పాపం కలిగించు దుష్పరిణామాలను వివరించి తత్ఫలితంగా పాపం నుండి మనలను పవిత్రపరచగల ఏకైక వ్యక్తి అగు ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి లోతైన అవగాహనకు మనలను నడిపిస్తుంది. ధర్మశాస్త్రం మనల్ని క్రీస్తు దగ్గరకు నడిపిస్తుందని అనువదించబడింది. కానీ ఈ మాటలను జాగ్రత్తగా అనువదించిన దాని ప్రకారం చూస్తే క్రీస్తు వరకు ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడాయను. అంటే ధర్మశాస్త్రం యొక్క గమ్యము క్రీస్తే. అనగా ధర్మశాస్త్రము మన దృష్టిని తన వైపు నుండి క్రీస్తు వైపునకు మళ్లిస్తుంది. ఇప్పుడు ఆయన వెల్లడి చేయబడినాడు. మనము విశ్వాసం ద్వారా నీతిమంతులముగా తీర్చబడుటకు ఆధారము ఆయనే. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం చదవండి. ఇప్పుడు క్రీస్తు వచ్చి ఉన్నాడు గనక విశ్వాసము వెల్లడి అయినది. విశ్వాసం అనేది క్రీస్తునందు బయలుపరచబడిన దేవుని వలన కలిగే శక్తి. మరి దేని వలనను ఆ శక్తి కలగదు.
అలాగైతే దేవుని అందలి వ్యక్తిగతమైన విశ్వాసంతో నడవడం అంటే ఏమిటో నేర్చుకున్న వ్యక్తిపై విధిరూపకమైన ఆంక్షలు ఎందుకు విధించాలి? బాలశిక్షకుని అవసరం ఇక లేదు. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకడు అని గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడింది. నమ్మకమైన మంచి ఉపాధ్యాయుని మనం అభినందిస్తాం. అతని జ్ఞానాన్ని నేర్చుకోవటం మనకు కూడా జ్ఞానమే. కానీ పట్టభద్రులమైన తర్వాత మన జీవితమంతా దేవుని కోసం వెచ్చించాలి కదా. సహోదరుడు ఎల్.ఎం. గ్రాంట్. శుభములతో వందనాలు.